మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ధర్మపురి పట్టణ మహిళా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఘనంగా వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ధర్మపురి పట్టణ మహిళా సోదరీమణులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలు అనేది ఇప్పుడు అన్ని రంగాలలో స్థిరపడి ఉన్నారు. దాదాపుగా మహిళ అనేది రెండు పడవలలో ప్రయాణం చేయవలసి వస్తున్నది. ఇటు ఇంట్లో కానీ బయట రెండింటిలో తన శక్తిని నిరూపించుకుంటున్నది. మానసికంగా కానీ శారీరకంగా కానీ దృఢంగా ఉండి తన వంతు పాత్రను హండ్రెడ్ పర్సెంట్ పోషిస్తున్నదని చెప్పుకోవచ్చు. ఈ సందర్భంలో పూర్వకాలంలో కూడా మహిళలకు ఒక ఉన్నతమైనటువంటి స్థానం మన భారతదేశంలో దక్కుతూనే ఉన్నది. ఇదే విధంగా అన్ని రంగాలలో ముందుకు వెళ్తూ మన నారీ శక్తిని నిరూపించుకోవాలి నిరూపించుకోవాలని ఈ సందర్భంలో తెలియజేస్తూ మరొకసారి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ధర్మపురి మండల కాంగ్రెస్ పట్టణ మహిళల ఆధ్వర్యంలో ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో భాగంగానే ధర్మపురి పట్టణంలో ఉండేటువంటి ఆ, సోదరి సోదరిమణులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధర్మపురి పట్టణంలో ఉండేటువంటి వివిధ రంగాల్లో ప్రముఖులైన వారిని ఇన్వైట్ చేసి ధర్మపురి క్యాంప్ ఆఫీస్లో సన్మానం నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. నిజంగా ఒక స్త్రీ పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే మట్టుకు ఒకటి రెండు కాకుండా వంద పనులను రెండు చేతులతో చేస్తూ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి అవసరాలను తీరుస్తూ, అదేవిధంగా బయట తాను చేస్తున్నటువంటి వర్కులో తన యొక్క సమర్థతను చూపిస్తూ ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ముందుకెళ్తుంది. అలాగే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ యొక్క థీము బాలికలు మరియు మహిళల యొక్క హక్కులు, సమానత్వం, సాధికారత అనేటువంటి థీమ్ ని పెట్టేసి ముందుకు వెళ్ళాలని చెప్పేసి ప్రపంచ దేశాలు కోరుతున్నాయి. ఆధునిక భారతదేశం కానీ ప్రాచీన భారతదేశం కానీ ఎప్పుడూ కూడా స్త్రీకి ఒక ప్రముఖమైన స్థానాన్ని కలిగిస్తూ ఉంది. ఈ రోజు ప్రపంచ దేశాలన్నీ ఒక డేని పెట్టి ఆ రోజు స్త్రీమూర్తిని పూజించాలని కోరుతున్నాయి. కానీ మన భారతదేశం మాత్రము ప్రతిరోజు స్త్రీని గౌరవిస్తూనే ఉంది. తన ఇంట్లో ఉండే తల్లిని కావచ్చు, తన కడుపున పుట్టినటువంటి బిడ్డను కావచ్చు, ప్రముఖమైన స్థానం ఇచ్చి పురుషుని కంటే ఎక్కువ కూడా శ్రద్ధ చూపిస్తూ గౌరవిస్తూనే ఉంది. దాని గురించి మన చరిత్రలో ఉండేటువంటి చాలా మంది గార్గి కావచ్చు, అనాది కాలం నుంచి సావిత్రిబాయి పులే గారు చేసినటువంటి ఆ స్త్రీ యొక్క విద్య ఎంత ప్రముఖమైంది అనేటువంటిది ఆ రోజు ఆమె చేసిన కృషి సందర్భంగా ఈ రోజు మేమందరం కూడా ముందుకొచ్చి ఈ విధంగా చదువుకొని ప్రపంచంలో ఉండేటువంటి, సమాజంలో ఉండేటువంటి జ్ఞానాన్ని తెలుసుకొని సంసారంలో మాకు కూడా ఒక ప్రత్యేకమైన పాత్ర ఉంది, పురుషునితో సమానం కాదు, పురుషుని కంటే ఒక మెట్టు మేము ఎక్కువగానే ఉన్నాము అని చెప్పేసి ఆ ఇక్కడ నిరూపిస్తున్నామంటే దానికి కారణము సావిత్రి ఆమె యొక్క కృషి. అలాగే అలాంటి చాలా మంది ఝాన్సీ లక్ష్మీబాయి కావచ్చు, జిజియాబాయి గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ ఎంతో స్ఫూర్తి, త్యాగాలు అన్నిటికీ కూడా నేడు మనం ఇక్కడ నిల్చుండడానికి సాక్ష్యము. మహిళల యొక్క హక్కులు, అలాగే సాధికారత. సాధికారత అంటే ఒక మహిళ ఒక రంగంలోనే కాకుండా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ప్రతి రంగంలో కూడా తనంటూ ఏందో నిరూపించుకోవడమే మహిళ యొక్క సాధికారత అవుతుంది. దానికి ప్రస్తుతం మేము ఇక్కడ ఉండేటువంటి కౌన్సిలర్ స్థాయి నుంచి దేశ రాష్ట్రపతి స్థాయి వరకు నేడు మహిళలు తమ వంతు యొక్క ముద్ర వేస్తున్న రాజకీయ రంగంలో కావచ్చు, బయటకు వెళ్ళేటువంటి టెక్నాలజీ కావచ్చు, అంతర్జాతీయ స్థాయిలో కావచ్చు, మహిళ తన యొక్క ముద్రను వేస్తూ తన యొక్క శక్తి సామర్థ్యాలని నిరూపించుకుంటుంది. సో అటువంటి మహిళా దినోత్సవం సందర్భంగా మనము మన గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో మహిళకు ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించాలని చెప్పేసి తను ఇచ్చినటువంటి హామీలలో ముఖ్యంగా మహిళలకే ఇస్తున్నటువంటి ఏవైతే హామీలు ఇచ్చిందో అది అందులో ఫ్రీ బస్ కావచ్చు, సిలిండర్ కావచ్చు, రెండు వందల ఇంట్ల మట్టుకు కరెంటు బిల్, అంటే కొంత మట్టుకు మహిళలకు సహాయం చేసి వాళ్ళని ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు పెట్టినటువంటి స్కీమ్స్. అదే విధంగా ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వివిధ జిల్లాల లోపల మహిళా సమాఖ్య ఆ బ్రాంచెస్ ని ఓపెన్ చేయడము, వాళ్ళకి ఇన్సూరెన్స్ అనేటువంటి చేయడము, ముఖ్యంగా మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలను ఇస్తూ వాళ్ళు చేసేటువంటి వివిధ వ్యాపారాలకు రుణాలు ఇస్తూ వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేయడంలో కాంగ్రెస్ గవర్నమెంట్ అనేటువంటిది ముందు ఉంది. అలాగే మన ధర్మపురి పట్టణంలో కూడా నారీ శక్తి కింద ఒక క్యాంటీన్ కావచ్చు, ఒక మా స్త్రీ శక్తి శ్రీ మహిళా శ్రీనిధి లోన్స్ కింద మహిళా సంఘాలు అనేటువంటి చాలా యాక్టివ్ గా చేస్తూ దాదాపు ఒక కోటి రూపాయల వడ్డీ లేని రుణాలు మాఫీ చేయడం జరిగింది. సో ఇటువంటి అన్ని కూడా చేయడంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ముందుంటుంది. అలాగే ఇక్కడ ఉండేటువంటి ప్రజలమైన మేము కూడా మా యొక్క సాధికారతను ఆ సాధించుకుంటాము. దానికి మన అన్నగారైనటువంటి లక్ష్మణ్ కుమార్ అన్నగారి సపోర్టు ముఖ్యంగా మహిళలకు ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మేము వివిధ రంగాలలో ప్రముఖులైనటువంటి విరంచి స్వప్నిక, మేడిశెట్టి అమ్మాయి, సింగం పద్మ, గడ్డం సరిత, సో వీళ్ళని వివిధ రంగాలు అంటే ఒంటరి మహిళలు ఈ ప్రస్తుతం ఉన్న జనరేషన్ లో ఇద్దరు భార్యాభర్త ఇద్దరు పనిచేసినా కూడా సరిపోని సందర్భంలో కూడా ఒంటరి మహిళలై ఉండేటువంటి పద్మ గారు కావచ్చు, ఆ రస్త గారు కావచ్చు, వీళ్ళు ఒంటరి మహిళలై ఉండి తమ యొక్క కుటుంబాలను ఆ వివిధ పనులు చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తూ వాళ్ళకు పుట్టినటువంటి పిల్లలను సమాజంలో ఒక స్థాయిని నిలబెట్టినటువంటి శ్రీముక్తులు. నిజంగా ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా ఆదర్శంగా తీసుకుంటూ ఇంకా ఇంకా మా యొక్క సాధికారత కోసము మేమే మాకు మేమే గుర్తించుకుంటూ, సో ఇట్లాంటి సందర్భాలు వచ్చినప్పుడు మా యొక్క ప్రతిభను, మా యొక్క శక్తిని, మాలో అంతర్లీనంగా దాగి ఉన్నటువంటి సహజ లక్షణాలను బయటకు తీసుకుంటూ కొంచెం మాకు మేము ముందుకెళ్ళాలి. దానికి అందరి సహకారం కావాలి. ముఖ్యంగా మన లక్ష్మణ్ కుమార్ అన్న గారు మహిళలకు సహాయం అంటే వాళ్ళు ఆర్థికంగా వెనుకబడినా, లేకపోతే ఇంకా జాబ్ విషయంలో కానీ, ఒంటరి మహిళల విషయంలో కానీ, ఏ విధమైన బిజినెస్ చేసుకునే విషయంలో ప్రస్తుతానికి ఏదైతే గవర్నమెంట్ పెట్టే స్కీమ్స్ ఉన్నాయో అవి అందించే విషయంలో అన్నగారు ముందుంటారని, సో అట్లాంటి వాటికి సహాయం చేయడం లోపల మేము మేమందరం కాంగ్రెస్ పార్టీ నాయకులము అయినటువంటి మహిళా నాయకులు మేము కూడా ముందుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఆయన ఎక్కిన రెండు రోజులలో ఆ, ఉచిత బస్సు కార్యక్రమాన్ని చేపట్టి ఎంతో మందికి మహిళలకి ఫ్రీగా బస్సు ప్రయాణం చేసే అవకాశం కల్పించిన రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మహిళలకు సంబంధించి రెండు వందల యూనిట్ల విద్యుత్ కానివ్వండి, అదేవిధంగా ఆ, మహిళా సంఘాలలో ఉన్న వారందరికీ కూడా రెండు లక్షల బీమా, అదేవిధంగా ప్రమాద బీమా కింద పది లక్షల వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మహిళలకి సంఘాలలో ఉన్న వారందరికీ కూడా లోన్ ద్వారా ఇరవై లక్షల నుంచి కూడా కోటి రూపాయల వరకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఉపాధి అవకాశం కల్పించే విధంగా, అదేవిధంగా ఇతరులకు ఉపాధి అవకాశం కల్పించే విధంగా మహిళలను ప్రోత్సహిస్తూ కోటి రూపాయల వరకు కూడా లోన్ మీద ఏదైనా పరిశ్రమ పెట్టుకోవడానికి ఇవ్వడం జరుగుతుంది. అంటే మహిళల్ని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్లగలుగుతున్నారు. అదేవిధంగా మొన్నటికి మొన్న చూసుకుంటే ఉచిత పెట్రోల్ బంక్లే కానివ్వండి, ఈ రోజు మహిళా దినోత్సవం సందర్భంగా ఆ నూట యాభై బస్సులను ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా రెండు ఇరవై రెండు జిల్లాలలో మహిళా సమాఖ్య భవనాలు, అంటే ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్ లో ఐదు కోట్లతో మహిళా సంఘ భవనాలను ఏర్పాటు చేసి దానికి సంబంధించిన నూట పది కోట్ల రూపాయలు కూడా ఆల్రెడీ శాంక్షన్ చేయడం జరిగింది. అంటే మహిళలను మునుముందు మంచి స్థానంలో ఉండాలనే విధంగా, ఆర్థికంగా వారు ముందంజలో ఉండాలనే విధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజాపాలనలో ముందుకు తీసుకెళ్తున్న కాంగ్రెస్ గవర్నమెంట్ కి మహిళల తరఫున అందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదే విధంగా కాంగ్రెస్ పార్టీ అనేది మహిళలకు ముందు నుంచి కూడా పెద్దపీట వేస్తుంది. అందులో భాగంగా ఎన్నో కార్యక్రమాలు మహిళలకి కల్పిస్తున్నారు కాబట్టి మున్ముందు కూడా కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉండి ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థలలో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది. తప్పకుండా మా మహిళలందరూ కూడా మా ఎక్కువ స్థానాలలో గెలుపొందాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటూ, అదేవిధంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ధర్మపురి అక్కా చెల్లెళ్లకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళా దినోత్సవ సందర్భంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లో అందరం మహిళా దినోత్సవం ఘనంగా జరుపుకున్నాము. వివిధ రంగాలలో మహిళలను సత్కరించిన అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ధర్మపురి పట్టణంలోని నా తోటి మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన క్యాంప్ ఆఫీస్ లో అంతర్జాతీయ మహిళా వేడుకలు ఘనంగా జరుపుకున్నాం. వివిధ రంగాల్లో పనిచేసే వారిని ఘనంగా సత్కరించుకున్నాం.